అన్నా నమస్తే.
ఎవర్రా మీరు? ఏదో ధర్మసత్రంలోకి వచ్చినట్టు వచ్చారు.
అన్న పంపించాడు.
అన్న ఎవర్రా మీ అన్న?
అన్న తెలీదా? ఏ కాంపరమన్నా ఒక రూపాయి తీసుకురమ్మన్నాడు.
నా దగ్గర దాచాడా ఏంటి? ఒకటి ఊ రెండు ఊ అంటున్నావు, పోరా బయటికి. పోరా. నువ్వు పోరా.
ఎంతమంది వెళ్ళారా?
ఇద్దరం వెళ్ళామన్నా.
ఇంకో ఇద్దరిని కలిపి తీసుకెళ్ళు.
ఎవరయ్యా మీరు?
అన్న పంపించాడు, ఓ లక్ష రూపాయలు తీసుకురమ్మన్నాడు.
ఏంటి మీ పాటికి వచ్చి కూర్చున్నారు? లేవడరా, మీరు లేవడరా.
ఎందుకు సార్ కోప్పడతారు? ప్రాణాలు ఏమైనా అడిగామా? పైసలేగా అడిగాం, ఎందుకు టెన్షన్ అవుతున్నారు?
ఆ ఏంటన్నా?
ఏకాంబరం, నీ పేరు చెప్పి నలుగురు వచ్చి డబ్బు అడుగుతున్నారు.
వాళ్ళు మీ ఇంటికి వచ్చారా?
అవునయ్యా.
ఇదిగో వస్తున్నానా. రేయ్, ఎక్కడికి వచ్చి కూర్చున్నారు? ఒక్కడికి బుర్రలేదన్నా, అందరూ చవట్లో దద్దమలే. భానుమూర్తి ఇంటికి వెళ్ళమంటే రమణమూర్తి ఇంటికి వచ్చి కూర్చున్నారు. వారిని అన్నా, బెజవాడలో ఇంత పెద్ద ఇల్లు కట్టావు, గృహప్రవేశానికి కూడా పిలవలేదే. నించున్నావేంటన్నా, కూర్చో. అరే కూర్చో అన్నా. విషయం ఏంటంటే అన్నా, మూసుకుని ఉండకుండా ఓ సఫారీ ఒకటి కొన్నాను. ప్రతి నెల ముప్పై వేలు దానికి డ్యూ కట్టమంటున్నాడు. దానికో డ్రైవరు, వాడికో పదివేలు. ఆ తర్వాత షాప్ రెంటు, ఆ రెంటు, డీజిల్ ఖర్చు, అది ఇదని నెలకి లకారం అవుతోందన్నా. ఖర్చు తట్టుకోలేకపోతున్నాను. ఓ లక్ష ఉంటాయి.
ఏంటయ్యా దాచిపెట్టినట్టు ఒక లక్ష రెండు లక్షలు ఇవ్వు అంటున్నావు?
ఇంకెవరిని వెళ్ళి అడగమంటావు? నీకే షాపును పెద్ద చేస్తానని ప్లాట్ఫామ్ పగలగొట్టి షాపును పెద్ద చేసావు. మరి నేను కొన్న మందులు అమ్మలేకపోతున్నాను, అమ్మిన మందులు డబ్బులు రావట్లేదు. నిన్ను ఎవడన్నా వచ్చి ఒక మాట అడుగుంటాడా? కార్పొరేషన్ వాడు ఏమన్నా అడిగాడా? లేదా పబ్లిక్ ప్రాపర్టీని ఆక్రమించని ఎవడన్నా కేసు పెట్టాడా? లేదా నాలాంటి వాడు ఎవడన్నా వచ్చి గొడవ చేశాడా? చేస్తాడా? వాడిని చైన్ ఇస్తావా? నేనున్నానన్న ధైర్యమే కదా. వెళ్ళనా, వెళ్ళి ఓ లక్ష తీసురా వెళ్ళు.
సంపాదించిన డబ్బు ఎంత మోహన్ కొట్టాలో. ఇదిగో ఈ నెల కొంచెం టైటు, డెబ్బై ఐదు వేలే ఉన్నాయి, తీసుకుని వెళ్ళు.
అన్నా, నేనేనాడు చేయిజాచి డబ్బులు తీసుకున్నాను. రేయ్ తీసుకో. ఇరవై ఐదు వేలు తక్కువగా ఇచ్చాడు. కారు వద్దుగానే ఆ బైక్ని తగలెట్టేయండి రా.
తగలబెడతా ఉన్నా.
కోఆపరేట్ చేయట్లేదే. వచ్చేసారు.
ఎవడయ్యా వీడే?
ఏడుకొండలవాడ గోవిందా గోవిందా.
ఏంట్రా మార్నింగ్ డ్యూటీయా? అవును, నన్ను ఎందుకు అర్జెంట్గా రమ్మన్నావు?
ఇద్దరు పోలీసులు నన్ను అనుమానంగా చూసుకుంటూ వెళ్లారు, అందుకే.
నన్ను చూస్తే కన్ఫర్మ్ చేస్తారు, వస్తాను రా.
ఏ ఒక్కడనే లోపలికి వెళ్తే బాగోదు, నాతో ఉండి నాకు సపోర్ట్ చేయి.
తోడుగా రావడం కుదరదు, పోలీసులు వచ్చేస్తున్నారా.
ఏదోలా మేనేజ్ చేయి పార్ట్నర్.
ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నాడు వీడు?
వైబ్రేటర్ ఆఫ్ చేయి, బాడీ నార్మల్ మోడ్ లో పెట్టు.
రేయ్, ఎవర్రా మీరు? మీ ఇద్దరికి ఇక్కడేం పని?
అయ్యా, మా అమ్మమ్మ ఇక్కడ చేపలు అమ్ముకునేది, సడన్ గా చచ్చిపోయింది. జ్ఞాపకం వచ్చింది, అందుకే చూసుకుంటున్నానయ్యా.
రేయ్, నువ్వేం చేస్తున్నావు?
నా ఉంగరం పోగొట్టుకున్నాను సార్,
సింపుల్ గా చెప్పేశాడు.
దాన్నే ఉదయం నుంచి వెతుకుతున్నాను.
ఏమయ్యా, బంగారం ఉన్న రేటు ఉంగరం పారేసుకుంటారా?
ముక్కు పుడకైతే పర్వాలేదా సార్?
ఏంటి
అమ్మమ్మ అమ్మమ్మ అమ్మమ్మ,
హెడ్డు, కుర్రోళ్ళయ్యా పాపం ఉంగరం పారేసుకున్నారు. అలా చూస్తావే, వెతుకుదాం పదా.
సార్ మనకెందుకు సార్ అనవసరంగా, రండి సార్ వెళ్ళిపోదాం.
ఏయ్, బుర్ర లేకుండా మాట్లాడుకో. ఉదయాన్నే వచ్చి లక్ష్మి వద్దంటావే, దొరికితే నొక్కేద్దాం. బాబు వెతకండి అయ్యా. హెడ్డు వెతకో, వెతుకో.
మీరు జాగ్రత్తగా వెతకండి సార్.
సరే సార్.
ఉంగరం నాకు దొరికేటట్టు చేయి స్వామి. ఆవు పేడలే ఉంది.
అది మనిషి పేడరా
ఏమయ్యా, ఎప్పుడు పారేసుకున్నావు, ఎలా పారేసుకున్నావు?
నా ఐదేళ్ల వయసులోనే పారేసుకున్నాను సార్.
ఐదేళ్ల వయసులో పారేసుకున్నావా? ఏమంటున్నావు?
మళ్ళీ వీడి మొహం చూసానా?
లేవరా, పైకి లేవరా.
ఫుల్
సార్. దొరికిందా సార్?
దొరికి తీసుకో.
అమ్మా, ఒక్క దెబ్బతో సరిపెట్టేదా?
అలా మీరు ఆడుకోవడానికి మేమే దొరికామా? ఇంకోసారి ఇక్కడ కనిపించావో చైను దొంగతనం కేసులో లోపలేసేస్తాను. ఏమనుకుంటున్నావు?
ముందు పొట్టం లోపలేంటి sir.
పోరా.
Partner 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 partner, నాకు నా లవర్ని చూస్తూనే ఉండాలనుంది పార్ట్నర్.
నేను దెబ్బలు తింటూనే ఉండాలి కదా.
ఇవాళ ఎలాగైనా తనని కలిసి లవ్ లో పడేద్దాం అనుకున్నాను, కరెక్ట్ గా పోలీసులు వచ్చి తరిమేశారు.
తర్వాత ఏం చేస్తారా? నువ్వు అక్కడ ఉండడానికి ఓ లాజిక్ కావాలి కదా. ఓ చెట్టు కింద నుంచుంటే ఏదో నీడ కోసం నుంచున్నానని చెప్పొచ్చు, లేదా ఓ కరెంట్ స్తంభాన్ని పట్టుకుని నుంచుంటే కళ్ళు తిరిగినట్టుంటే పట్టుకున్నానని చెప్పొచ్చు. వాళ్ళ ఇంటి ముందు రొమ్ములు ఇరుచుకుని నుంచుంటే ఎవరికి అనుమానం రాకుండా ఉంటుంది?
ఇలా అంటే ఎలా పార్ట్నర్?
తనను నువ్వు లవ్ చేయాలంటే వాళ్ళ ఇంటి ముందు టీ కొట్టి పెట్టారు.
సూపర్ పార్ట్నర్, అక్కడ షాప్ పెట్టినట్టు ఉంటుంది, రోజు నా లవర్కి బీటేసినట్టు ఉంటుంది. బిజినెస్ మ్యాన్ అయితే గానీ చూడరన్నమాట. Please open. Cutting chaya
mental case.
Okay. I'm the manager, I'm I'm the manager.
Counter నేను కూర్చుంటాను బ్రో.
Partner, నేను కౌంటర్లో ఉంటా, నువ్వు టీ why, అదే కరెక్ట్.
వద్దు, నువ్వు టీ వెయ్యి, నేను కౌంటర్లో కూర్చుంటాను. నీకు అనుభవం లేదు, నిన్ను మోసం చేస్తారు.
అయ్యో పార్ట్నర్, కౌంటర్లో కూర్చుంటే లెక్కలన్నీ చూడాలి. నీకు మ్యాథమెటిక్స్ తెలుసా
వాడెవడైతే నాకేంటి బ్రో, వాడి గురించి నేనెందుకు తెలుసుకోవాలి?
హలో బ్రదర్, ఆగండి.
పార్ట్నర్? నీ
సీటు కోసం మనం వెళ్ళకూడదు, ఆ సీటే మన కోసం రావాలి. మీరు కౌంటర్లో కూర్చోండి, మీరు వెళ్ళి టీ పెట్టండి. ఏం రజనీ?
మనం ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టే.
కమల్, నువ్వేమంటావు?
పాలు చల్లారిపోతాయి. ఆయన పేరు చెడగొట్టడానికి వచ్చారు.
తొందరగా తీసుకురారా.
సరేకా.
ఇదిగో బామర్ది, బావను పట్టించుకోకుండా వెళ్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు?
టీ కోసం.
మేమన్నా సారా కొట్టు పెట్టావా? మేం పెట్టింది టీ కొట్టారా?
మా అక్క ఏదైనా మంచి కొట్లో తీసుకురమ్మంది.
ఏంటి మంచి కొట్ట? రే, ఎంతకంటే మంచి కొట్టు ఇండియా, ఇంగ్లాండ్, ఇరాక్ లో కూడా ఉండదు. వచ్చి తీసుకు వెళ్ళరా అర్ర టికెట్. బామ్మర్దికి రెండు కప్పులు పార్సిలే.
చిల్లరా.
మేమేమన్నా పారిపోతామా ఏంటి? చూడు బామర్ది, తర్వాత మీ అక్కనొచ్చి తీసుకోమన్నా. పోరా. Partner partner, అటు చూడు పార్ట్నర్.
yes. ఓరి అదవా, నేను వేసిన టీ కుక్కకా?
రే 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 రే, కుక్కకు పోస్తున్నావరా?
అక్క అక్క కొట్టకు
అది
కుక్కకు పోస్తున్నావా?
అక్క అక్క అక్క.
అది అలా కొట్టు, అలా అడుగు.
కుక్క చచ్చిపోతే ఎవరిదిరా బాధ్యత?
అయ్యో లాయర్,
అయ్యో మామయ్య,
రే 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 నాన్న, రా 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 రా.
అబ్బాయి ఒకటి ఉండు, కాసేపట్లో మనల్ని చంపేస్తారు.
అయ్యో చూస్తున్నాడు.
ఇదిగోనయ్యా తీసుకో.
Partner, put the song.
నీకు నాకన్నా మంచి అల్లుడు దునియా మొత్తం తిరిగిన ఏడ దొరకడే.
మామయ్య చూస్తున్నాడా?
చూస్తున్నాడు చూస్తున్నాడు, మింగేసేలా చూస్తున్నాడు. బట్ మీ మావయ్య చూసే చూపులో యువకులందరికీ ఏదో చెప్పాలనుకుంటున్నాడని నాకు అర్థమైంది.
అయితే మనం కూడా ఆయనకు ఒకటి చెప్దాం. Partner, change the song.
Yes ఇప్పుడు చూడు.
ఏ వెట్టి చేశాడే ముద్దు గుమ్మ నిన్ను ఆ బ్రహ్మ, నీ ఒళ్ళే నా సోకు పూల రెమ్మ.
ఏంటయా?
పార్ట్నర్, ఆయన పిలిచే స్టైల్ చూస్తుంటే పార్ట్నర్ అవడానికి డీల్ మాట్లాడేలా ఉన్నాడు.
అయ్యో
ఒప్పుకోకు, ఇలాగే స్టైల్ గా మాట్లాడి కట్ చేయి. అవసరమైతే పిలువు పార్ట్నర్.
అయ్యో అయ్యో అయ్యో, కొట్టకండి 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 సార్.
ఏమనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు? అంత పొగరా?
అయ్యో, ఎందుకు కొట్టేస్తున్నారు?
నా ఇంటి ముందే వచ్చి తిష్టేస్తారా?
కాపాడు కాపాడండి.
చెత్తరా కొడకల్లారా!
ఎందుకు సార్ నన్ను ఇలా నాన్ స్టాప్ గా కొడుతున్నారు?
ఎరా, నేను అడుగు పెడితే బార్ కౌన్సిలే షేక్ అవుతుంది. నేను పిలిస్తే ఏంటయ్యా అంటావా?
అయ్యో, మీరు ఏ అని పిలిచింది అతన్నా లేక నన్నా అని అడిగాను సార్. లాంగ్ డిస్టెన్స్ లో మీకు తప్పుగా అర్థమైంది సార్.
మరెందుకు ఆ కొట్టు వదిలేసి ఇటువైపు చూస్తారు?
మేము చూడడానికే కదా ఎదురుగా కొట్టు పెట్టుకుంది. అయ్యో అమ్మో, అయ్యో, ఇంకా కొట్టామంటే మర్యాదగా ఉండదా?
ఎంత ధైర్యం నీకు? నిన్ను వదలను.
లాయర్ సార్, మీరు పిలిచినందుకు మర్యాదగా వచ్చిన ఈ వేష్టాద్రిని ఇలా దారుణంగా కొట్టారు కదా, ఇది హెచ్చరిక కాదు. ఇకపై ఇక్కడ జరగబోయే ఘోరాలకు మీరు చుట్టిన శ్రీకారం ఇది. మిమ్మల్ని నిలదీయడానికి వస్తున్నాడు నా పార్ట్నర్. వాడికి మీరేం సమాధానం చెప్తారు?
ఆపడు మావయ్య.
వచ్చేసాడు.
నేను ఇందాక నుంచి చూస్తున్నాను, చాలా ఓవర్ గా ఉంది. ఎవడో ఒకడు మన ఇంటి ముందుకు వచ్చి గొడవ చేస్తున్నాడు. వాడి నాలుగు చీరేకుండా షర్టు చించారు. ఇలాంటి వాడిని
ఈ దెబ్బలు నీకు పడాల్సినవే.
Okay sir.
ఆయన చొక్కా వేసుకోలేదు, నా చొక్కా చింపుతాడా? ఇంకా నయ్యం ఏరియా గర్ల్స్ చూడలేదు.
కార్తికా, కార్తికా, ఏయ్ రావే, త్వరగా రా, టైం అయింది.
ఏ అనిత రావే.
ఏంటే ఎవరు దొరకనట్టు టీ కొట్టువాడికి సైట్ కొడుతున్నావు?
వాడు టీ కొట్టుడు కాదే, నన్ను లైన్లో పెట్టడానికి టీ కొట్టు పెట్టినా గట్టి కొడు.
మరి
పార్ట్నర్ పార్ట్నర్, నా లవర్ వస్తుంది.
ఏంటి
తను వినగానే నన్ను ప్రేమించేలా ఒక పాట పెట్టు పార్ట్నర్.
ఇటువంటి బతుకు బతకడం కంటే చావడం బెటర్. ఛై,
ఏంట్రా నువ్వేం హెల్ప్ చేయొద్దు.
సారీ, టెక్నికల్ ప్రాబ్లం.
ఏంటే
మనం టీ తాగి వెళ్దామా?
టీయా? మీ నాన్నకి తెలిస్తే?
ఇప్పుడు ఆయన ఇంట్లో లేరు కదే, రా.
రే ఏంట్రా మన కొట్టుకొస్తున్నారు?
అయ్యో పాపం.
రెండు టీ.
పార్ట్నర్
ఎస్,
క్యూట్ గా రెండు టీ.
రెండు టీలా? అయ్యయ్యో, సడన్ గా ఇంత ఆర్డర్ వస్తుంది అనుకోలేదే.
ఏంట్రా ప్రాబ్లం?
చక్కెర లేదురా, టీ పొడి కూడా లేదు,
చక్కెర లేదా? టీ పొడి కూడానా? ఇంకేముందిరా?
బాయిలర్ ఒక్కటే ఉంది.
బాయిలర్ తాగుతారా ఏంటి? సరే తొందరగా శాస్త్రి కొట్టుకెళ్ళి అన్ని తెచ్చేసాయి.
అయ్యో వెతుకుతున్నాడు, మనమే కొట్టేసామని కనిపెట్టేస్తాడు.
ఇక్కడ డబ్బులు ఎక్కడో పెట్టానే, ఎక్కడ?
ఇదిగో ఇదిగో ఇది.
నీ ఇంకెప్పుడు దొంగతనం చేయకూడదు, చంపేస్తాను. వెళ్ళి వెళ్ళి తీసుకురా.
నెప్పే లేదే.
తుझे देखा तो ये जाना सनम,
రే రే రే,
प्यार होता है दीवाना सनम।
రే టీ మాస్టర్, టీ వేయరా.
టీ మాస్టరా? రే నేను టీ వేయడం ఏంటో?
ఇకపై నువ్వేరా మాస్టర్.
వీడు నిన్ను పడేయాలని ప్లాన్ వేస్తున్నాడు.
తెలుస్తోంది.
రే హీరోలా లుక్కులేంట్రా? కలుపు హార్లిక్స్ కలుపు, అడిక్ట్ అవ్వాలి. రే
ఏంట్రా నీ గోలా?
చాలా స్ట్రాంగ్గా ఉండాలి.
స్ట్రాంగ్గానే కదన్నా? ఇప్పుడేసేస్తానన్నా. నీ పని చెప్తానుండరా. టాటా సాల్ట్, నమ్మకమైన సాల్ట్.
లవర్స్ ఇష్టపడే కలర్ పసుపు, లవర్స్ ఇష్టపడే చోటు కాఫీ షాప్. కరెక్ట్గానే ఉంది కదా? This is nature.
This also nature.
Stop.
ఏంటి
నీ లవర్కి నువ్వివ్వు, నా లవర్కి నేను ఇస్తాను.
ఎలాగో చావు.
Excuse me, white milk Horlicks mixed.
Three roses tea love mixed.
రియాక్షన్ ఏమీ లేదు.
ఆన్ the way మా.
నచ్చిందా?
మరి ఓవర్గా చేస్తున్నాడు కుర్రోడు. అందులో ఉప్పు కలిపావే.
నా లవ్లో ఉప్పేసావు.
లైట్గా. ఇందులో తుజే దేక దేక్కుంటూ వెళ్ళి కడుక్కోపో.
కొట్లో ఎవరయ్యా?
నమస్తే సార్.
ఏయ్ నువ్వా? ఏరా, ఆ పిల్లకి సైట్ కొట్టడానికి టీ కొట్టు పెట్టేశావా?
అవును సార్.
వెళ్దామా?
రావే.
ఏయ్, పికప్ కూడా చేసావా?
ఇంకా లేదు సార్, మీ పనేం లేదుగా, హెల్ప్ చేయొచ్చు కదా.
పోన్లేరా, చల్లగా ఉండండి రా, చల్లగా ఉండండి.
చాలా thanks సార్. సార్ ఒక టీ తాగి వెళ్ళొచ్చుగా.
వద్దురా, మీ పెళ్లికి వచ్చి విందు భోజనం తింటాను.
కేడే టీ ఎలా ఉందండి?
నచ్చిందిలే.
టీ మాత్రమేనా?